హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నిన్న ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాము చిన్న పని మీద అని నిన్న వీడియోలో అయితే పోస్ట్ చేశాను కదా. అదేం పని అంటే వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇదైతే చిన్నమేరం ఉయ్యాల స్తంభాల దగ్గర ఆ గుడి అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా హస్బెండ్ నేను అయితే వెళ్ళాము. ఇంకా ఇది వచ్చేసి శ్రీ చైతన్య కాలేజ్ చిన్నమేరంది. నేనైతే 2 ఇయర్స్ ఇక్కడే చదివాను, ఇంటర్ కాలేజ్ ఇది. ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఇక్కడే చదివాను నేను. స్టడీ అయితే చాలా బాగుంటుంది, కానీ నో ఫ్రీడమ్, ఓన్లీ బస్సులో అయితే ఎంజాయ్ చేసేవాళ్ళము. ఇంకా వస్తుండగా మన సీతారామరాజు గారు కనిపించారు, ఆయనకు కూడా హాయ్ చెప్పండి మీరందరూ. నేనైతే హాయ్ చెప్పొచ్చాను. ఇంకా భీమవరం అయితే వచ్చేసాము. మేము వైనాట్కి అయితే వచ్చాము, ఎందుకంటే కొన్ని Electronics తీసుకోవడానికి. ఇది ఎక్కడ ఉంటుందంటే మన భీమవరం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. మేము ఏం తీసుకుంటున్నామో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఏసీ అయితే చూడడానికి వచ్చాము మేము తీసుకోవడానికి. చూస్తున్నారు మా వారైతే. ఇక్కడైతే శాంసంగ్, ఎల్జీ, లాయిడ్ కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. కాస్ట్ వచ్చేసి లాయిడ్ అయితే 44,000, 46,000 అలా ఉంది. మేమైతే లాయిడ్లో చూసాము. ఇంకా 44,000 అదైతే డైరెక్ట్ మన వాయిస్ ఇస్తే ఏసీ అనేది ఆన్ ఆఫ్ అవుతుందంట. దీనిపైన ఉంది, అదే మేము తీసుకున్నాము. ఎల్జీ కంపెనీ అలాగే శాంసంగ్, లాయిడ్ చూపించాను కదా, అదే తీసుకున్నాం మేము. ఇంకా టీవీస్ కూడా చూసాము, కాకపోతే ఇది 44 ఇంచెస్ తీసుకోలేదు టీవీ అనేది, ఎందుకంటే దసరాకి ఆఫర్స్ పెడతారు కదా, అప్పుడు చూద్దామని. ఇంకా ఇన్వర్టర్ కూడా తీసుకుందాం అనుకున్నాము. సెట్ చేసుకుని అయితే వచ్చాము. మొత్తం ఫ్రిడ్జెస్ అయితే చాలా బాగున్నాయి, నాకైతే అన్నీ నచ్చినాయి. కాకపోతే ఆల్రెడీ మా ఇంట్లో అయితే ఫ్రిడ్జ్ ఉంది, డబల్ డోర్ ఫ్రిడ్జ్ అన్నీని. ఇవైతే సింగిల్ డోర్స్. అసలు చాలా ఉన్నాయి మనం చూడాలంటే. ఇంకా గ్రైండర్స్, మిక్సీస్ ఇవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. వాషింగ్ మిషన్స్, మా హస్బెండ్ని వాషింగ్ మిషన్ కూడా తీసుకో అంటే నువ్వే కదా వాషింగ్ మిషన్ ఇంకెందుకు అన్నారండి. అవి తీసుకున్న తర్వాత వచ్చే దారిలో బ్యాగ్స్ అయితే తీసుకున్నాము, ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళడానికి ఒకే బ్యాగ్ అయిపోతుంది, అందుకని పెద్ద బ్యాగ్ అయితే తీసుకున్నాము. 1500 అయితే చెప్పారు. ఇంకా వస్తూ వస్తూ అయితే జ్యూస్ తాగి ఇంటికైతే బయలుదేరాము. జ్యూస్ తాగి బయటకు వచ్చిన తర్వాత వ్యూ ఎంత బాగుందో చూసారా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.